అంగారిక టౌన్షిప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో karimnagar కలెక్టరేట్ ఎదుట ప్లాట్ ఓనర్లు ధర్నా నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల క్రితం అప్పటి కలెక్టర్ ఆదేశాల మేరకు వేలంపాటల ద్వారా అంగారిక టౌన్షిప్లోని ప్లాట్స్ తీసుకున్నామన్నారు. అంగారిక టౌన్షిప్ అసోసియేషన్ అధ్యక్షులు రఘుశంకర్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీల మేరకు టౌన్షిప్లో డ్రైనేజీ, రోడ్లు, కరెంటు, నీటి సౌకర్యం, పార్కు, ముఖద్వారం లాంటి సౌకర్యాలను వెంటనే కల్పించాలని డిమాండ్ చేశారు. టౌన్షిప్లో డీటీసీపీ, హెచ్ఎండిఏ నిబంధన ప్రకారం అభివృద్ధి పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
karimnagar సమీపంలోని రామకృష్ణ కాలనీలో మూడు సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వెంచర్లో మరి కనీసమైనటువంటి సదుపాయాలు కల్పించబడలేదు. ఆనాడు వాళ్ళు హామీ ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఉల్లంఘించబడ్డాయి. ఈ మూడు సంవత్సరాలలో ప్లాట్ యజమానులంతా కూడా తీవ్ర నైరాశ్యానికి గురవుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండు జూన్లో మరి మొదటి దఫా బహిరంగ వేలం నిర్వహించినప్పుడు ఆనాడు ఉండబడేటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఆనాడు ఉండబడేటువంటి జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ప్రీబిడ్ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ టౌన్షిప్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, అంటే ప్రధానంగా రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నీటి సదుపాయము, విద్యుదీకరణ సౌకర్యము, అట్లాగే పార్కు యొక్క అభివృద్ధి, అట్లాగే మరి ముఖద్వారం ఆర్చ్ నిర్మాణం కూడా చేస్తామని చాలా మరి చెప్పినటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడేటువంటి యజమానులంతా కూడా గవర్నమెంట్ని విశ్వసించి అధికారులు ఇచ్చినటువంటి వాగ్దానాల పట్ల నమ్మకాన్ని కలిగి మరి వేలాది రూపాయలు పెట్టి మరి ఆ యొక్క ప్లాట్ కొనుగోలు చేయడం అనేటువంటి జరిగింది.